Welcome to fact check. భారత రాష్ట్ర సమితి చీలిక దిశగా ఉంది. kalvakuntla kavitha రోజు రోజుకి ఆమె వాయిస్ని పెంచుతున్నారు. ఆమె కాంగ్రెస్తో కలిసి కుట్ర చేస్తున్నారని 2 రోజులుగా ఓ దినపత్రికలో వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇదంతా తనపై జరుగుతున్న కుట్రగా కవిత భావిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో కేటీఆర్ ఉన్నారని ఆమె బలంగా నమ్ముతున్నారు. అంతర్గత విషయాలు అంతర్గతంగానే మాట్లాడాలి అన్న కేటీఆర్ వ్యాఖ్యలపై మండిపడ్డారు. అక్కడ ఏముందని ప్రశ్నించారు. తాను ఇంటర్నల్గానే లేఖ రాశాను అని ఎందుకు బయట పెట్టారని, కేసీఆర్ తాను రాసిన లేఖల్ని చదివిన తర్వాత చించేస్తారన్నారు. ఈసారి కూడా ఎందుకు బయటకు వచ్చిందని అన్నారు. దీని వెనుక ఉన్నదెవరో చెప్పాలన్నారు. పార్టీని అంతా తామే నడిపిస్తున్నామని ఫీల్ అవుతున్నారని, కానీ సిల్వర్ జూబ్లీ సభను తామే సక్సెస్ చేసినట్లుగా ప్రచారం చేసుకుంటుంటే ప్రజలు నవ్వుకుంటున్నారని అన్నారు. ఇంటి ఆడబడ్డపై ఇష్టానుసారం మాట్లాడిస్తున్నారని, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిస్తున్నారని విమర్శించారు కవిత. తనను అరెస్ట్ చేసినప్పుడు పార్టీకి పదవికి రాజీనామా చేస్తాను అని చెప్పానని, కానీ కేసీఆర్ను ఏం చేయలేకే తనపై కేసులు పెట్టారని, అందుకే రాజీనామాలు వద్దని చెప్పారన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ప్రయత్నిస్తున్నాను అన్న ప్రచారంపైన మండిపడ్డారు కవిత. తాను సంప్రదింపులు జరపలేదని స్పష్టం చేశారు. 2013లో కాంగ్రెస్తో మాట్లాడిన మాట నిజమే, కానీ ఇప్పుడు మాత్రం ఎలాంటి ప్రతిపాదనలు పెట్టలేదు అన్నారు. సింగరేణి జాగృతి పేరుతో ప్రత్యేకమైన సంస్థని ఏర్పాటు చేశారు. ఉత్తర తెలంగాణ రాజకీయాల్లో సింగరేణి అత్యంత కీలకం. సింగరేణి 11 ఏరియాలకి కోఆర్డినేటర్లను ఎమ్మెల్సీ కవితే నియమించారు. గతంలో బీఆర్ఎస్ తరపున అనుబంధ సంఘాన్ని కవితే చూసుకున్నారు. అక్కడ కార్మికుల గుర్తింపు సంఘం ఎన్నికలు ఎప్పుడు జరిగినా తానే ముందుండేవారు, అన్ని వ్యవహారాలు చక్కబెట్టేవారు. అలాంటిది బీఆర్ఎస్ అనుబంధ సంఘంతో పని లేకుండా జాగృతి కార్యవర్గాన్ని ప్రకటించారు. తన నాయకుడు కేసీఆర్ అని చెబుతున్న కవిత జూన్ 2వ తేదీన కొత్త పార్టీ ప్రకటన చేయటం ఖాయమన్న అభిప్రాయం మీడియా చిట్చాట్తో ప్రారంభమైంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.